నక్సల్కు ఆదివాసులకు అంటే చాలామంది ఆదివాసులను నక్సలైట్లు అన్న పోలీసులు అన్నల పేరు మీద ఎటు అడవికి పోయినా మీ అన్నలను కలుస్తున్నారు, లేకుంటే అన్నలకు అన్నం ఇచ్చేస్తారు అని ఎక్కడికక్కడ బాగా హరాస్మెంట్ చేసేవాళ్ళు. దానివల్ల దీన్ని ఎట్లన్నా చేసి ఆపాలనే ఒక కసి కసితోటి అప్పుడు యూనియన్లలో బాగా తిరిగి, అదే సమయంలో గొల్లాపూర్ బోత్ మండలంలో గొల్లాపూర్ అనే గ్రామంలో ఒక భారతీబాయి అమ్మాయిని ఆమె పాలియడానికి పోతున్నా అంటే కూడా పోలీసులు ఇవ్వ ఇవ్వకుండా ఆమెను పాలు అసలు నిజంగా పాలున్నదా లేదా అని చూసి అవమానం ఆమెను చేయడం వల్ల ఆ ఉద్యమాన్ని బాగా లేపడం జరిగింది. నేను ఆ ఉద్యమం లేచిన తర్వాత ఒక సోయం బాబురావు అనే ఐడెంటిఫై అయింది ప్రజలలో. దాని తర్వాత రెండు వేల నాలుగులో ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమం సమయంలో ఏపీటీఎఫ్గా నేను డిటిఎఫ్ అయింది. ఈ డిటిఎఫ్లో చాలా చురుకుగా పనిచేస్తూ తెలంగాణ ఉద్యమంలో కూడా ఎక్కువ పాల్గొనడం జరిగింది. దాని తర్వాత నేను కూడా ఇరవై ఇరవై రెండు వేల నాలుగులో పంతొ ఇరవై ఇరవై ఒకటి మంది అప్లై చేయడం జరిగింది బోత్ నియోజకవర్గంలో. అందులో అందరికీ ఇరవై ఒకటో నంబర్ నాది. కానీ అందులో ఏంటంటే నా యాక్టివిటీస్ ఎక్కువ ఉండడం వల్ల కేసీఆర్ చూసి మరి వీళ్ళందరికంటే ఈ ఈయన బాగున్నాడు కదా అని నాకు ఇవ్వడం జరిగిందే తప్ప ప్రత్యేకంగా మా కుటుంబంలో ఎవరు కూడా రాజకీయంలో లేరు. ఇదంతా కూడా నేను కష్టపడి ప్రజల కోసం పోరాటాలు చేయడం జరిగింది, ప్రజల సమస్యలు పరిష్కారం చేయడం జరిగింది. అప్పుడు అన్నలకు పోలీసులకు మధ్యన ఆదివాసులు నలిగిపోతుంటే దాన్ని మధ్య నుండి అనేక ఆదివాసులకు నిజంగా ఉంటే అది వేరు, కానీ లేని వాళ్ళను అనవసరంగా మీరు కొట్టద్దు అని రాత్రి పన్నెండు గంటలకు కూడా పోయి పోయి ధర్నాలు చేసిన రోజులు కూడా పోలీస్ స్టేషన్లు ముందు కూడా చేసిన రోజులు ఉన్నాయి.